నమస్తే మిత్రులారా, welcome to BVR TV. నేను మీ బీవీఆర్ రావుని. ఇటీవల విజయవాడలోని కృష్ణానదిపై ఉన్న ప్రకాశం బ్యారేజీకి భారీ వరద వచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. దీంతో పూర్తి స్థాయిలో గేట్లను ఎత్తేసిన అధికారులు ప్రవాహాన్ని సముద్రంలోకి వదిలేశారు. అయితే ఈ సమయంలో వరదలో కొట్టుకు వచ్చిన భారీ బోట్లు ప్రకాశం బ్యారేజీలోని అరవై ఏడు, అరవై ఎనిమిది, అరవై తొమ్మిది ఈ మూడు గేట్లకు బలంగా ఢీకొట్టాయి. దీంతో గేట్ల కౌంటర్ వెయిట్ పిల్లర్లు డ్యామేజ్ అయినాయి. ఏంటంటే A P T V M S B double zero one seven ఒక gate, A P I V M S B double zero double two ఒకటి, A P I V M S B double zero two three ఈ నెంబర్లు ఏవైతే ఉన్నాయో ఈ బోట్లు ప్రకాశం బ్యారేజీని ఢీకొట్టాయి. ఈ ఘటనలో బ్యారేజీలోని అరవై ఏడు, అరవై తొమ్మిది, డెబ్బై గేట్లు దెబ్బతినడం జరిగింది. దీంతో ఆ గేట్లకు కౌంటర్ ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ బోట్లకు ycp రంగులు వేసి ఉండటంతో ఇది ఆ పార్టీ నేతల పని అని కూటమి ప్రభుత్వం తీవ్రంగా ఆరోపిస్తోంది. ఆ మూడు బోట్లు ycp కి చెందిన వారివే అని మంత్రులు సైతం ఆరోపణలు చేస్తున్నారు. ycp మాజీ ఎంపీ నందిగం సురేష్, ఎమ్మెల్సీ తలశీల రఘురాములకు బోట్ల యజమాని ఉషాద్రి రామ్మోహన్ సన్నిహితు సన్నిహితుడని, చాలా సన్నిహితుడని tdp నేతలు చెబుతున్నాయి. అయితే దీనిపై ycp నాయకుల వాదన మరోలా ఉంది. ఆ బోట్ల యజమాని ఎవరైతే ఉన్నాడో ఆయన మంత్రి నారా lokesh సన్నిహితుడని ycp నాయకులు వాళ్ళు రివర్స్ ఆరోపిస్తున్నారు. ఈ కేసులో నిందితుడు కోమటి రామ్మోహన్, ఉషాద్రిలను పోలీసులు అరెస్ట్ చేశారు. అందులో రామ్మోహన్ tdp ఎన్ఆర్ఐ అధ్యక్షుడు కోమటి జయరాం బంధువు అని ఆరోపిస్తున్నారు ycp వాళ్ళు. గతంలో lokesh తో కలిసి ఉషాద్రి దిగిన ఫోటోలను ycp సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. నిందితులకు lokesh తో సంబంధాలు ఉన్నాయనటానికి ఈ ఫోటోనే సాక్ష్యమని వాళ్ళు చెప్తున్నారు. వరద బాధితులంతా tdp ప్రభుత్వంపై తీవ్ర ఆగ్రహంతో ఉన్నారని, దానిని తప్పుదోవ పట్టించేందుకే tdp ప్రయత్నిస్తోందని, అందుకే ycp పై నిందలు వేస్తున్నారని ఆ పార్టీ నేతలు ఆరోపిస్తున్నారు. బాబు, నేను ఒకటే చెప్తున్నా, ఒకరి మీద ఒకరు నిందలు వేసుకొని ఆ బోట్లు టీడీపీవా, bjp వా, జనసేనవా, ycp వా ఇవన్నీ పక్కన పెడితే ముందు ఆ బ్యారేజీ గేట్ల సంగతి చూడండి, దాన్ని మరమ్మతు చేయండి. మళ్ళీ ఇంకోసారి వర్షం వచ్చిందనుకోండి, అరే ఇవి మానుకోండి, ఒకరి మీద ఒకరు నిందలు వేయటం. ఇప్పుడు వరద ప్రభావం వచ్చింది, వరద ప్రభావంతో చాలామంది బాధితులు రోడ్డున పడ్డారు, ఫుడ్ లేకుండా వారం వారం రోజు. ఇప్పటికీ చెప్తూనే ఉన్నారు, ఎవరు ఫెయిల్యూర్ అయ్యారన్నది తెలుస్తూనే ఉంది. అసలు ప్రభుత్వం ఉందా అని ప్రశ్నిస్తున్నారు చాలామంది. దయచేసి వాళ్ళని కాపాడే ప్రయత్నం చేయండి. ఆ బోట్లు నీవి, ఈ ఈ సీట్లు నావి, ఎందుకురా బతుకులు బతుకుతారు ఒక్కొక్కళ్ళు. జనాల ఓట్లతో గెలిచి జనాల ఓట్లు వేయించుకొని ఎందుకు వాళ్ళ ఉసురు పోసుకుంటారు?